హలో నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం బెండకాయ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ బెండకాయ ఫ్రై మనం ఫ్రైలాగా యూజ్ చేసుకోవచ్చు, అన్నంలో కలుపుకొని కూరలాగా కూడా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఎట్లా ప్రిపేర్ చేయాలి, టేస్టీగా రావాలంటే మనందరం కూడా నేర్చుకుందాం ఈరోజు. రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేటట్లుగా నేను చేసి చూపిస్తున్నాను, చూడండి ఒక్కసారి. ఇప్పుడైతే బెండకాయలను శుభ్రంగా కడుక్కొని పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ముక్కలైతే కోసి పక్కన పెట్టుకున్నాం మనం. దానికోసం మసాలానైతే మనం గ్రైండర్లో ఇలా వేసుకుంటున్నామండి, మిక్సీ జార్లో. ఇది టేబుల్ స్పూన్ అండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఇది ధనియాల పొడి అండి, ధనియాలు కూడా వేసుకోవచ్చు మీరు, ఒక టేబుల్ స్పూను. నేనైతే ధనియాల పొడి ఉంది నా దగ్గర కాబట్టి నేను పొడి వేసాను. ఒక అర టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసానండి. చెప్పాను కదా అది టేబుల్ స్పూన్ కొలత మీకు. ఇంకొక అర టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసానండి. ఏం వేయించలేదండి, అన్నీ పచ్చివే. ఎండుమిరపకాయలు ఒక పది, నేనైతే ఒక అర కేజీ తీసుకున్నానండి బెండకాయల్ని. దానికి ఈ కొలత ఇది. కొబ్బరి ముక్క ఇవ్వండి, ఈ విధంగా ఒక కొబ్బరి ముక్క వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు అండి, ఈ వెల్లుల్లిపాయలు ఎప్పుడు వేస్తారంటే అవి నలిగిన తర్వాత లాస్ట్లో ఒక్కసారి వేసి ఒకసారి అలా తిప్పేసి తీసేయండి వెల్లుల్లిపాయలు. అట్లా పొడి చేసి పక్కన పెట్టుకొని ఒక పాన్ తీసుకోండి, దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం బెండకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి. బెండకాయ ముక్కలు ఎప్పుడైనా కడిగి బాగా క్లాత్తో తుడిచి కోసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకుంటే మాత్రం అవి మనకి జిగురు లేకుండా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం వేయిస్తున్నాం కదా, ఉట్టి బెండకాయ ముక్కలు మాత్రమే మనం వేయిస్తున్నాం, దీంట్లో ఉప్పు ఏమి వేయలేదండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు నేను వేయించండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టండి ఒక సైడ్కి బెండకాయ ముక్కల్ని. ఇప్పుడైతే మీరు బెండకాయ ముక్కల్ని ఈ విధంగా పక్కన పెట్టారు కదా, అదే పాన్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు తాలింపు గింజలు మీకు తెలుసు కదా, ఆవాలు పావు స్పూను, జీలకర్ర పావు స్పూను, పచ్చిశనగపప్పు ఒక పావు స్పూను, మినపప్పు ఒక పావు స్పూను, ఇట్లా ఇవన్నీ తాలింపు గింజలు ఇవన్నీ వేసుకోండి. తాలింపు గింజల్లో మనకి మెయిన్ ఏంటి, ఆవాలు. ఆవాలు ఏంటి చిట్టపట అనాలి. ఆవాలు ఎప్పుడు వేయాలి అంటే ఈ మూడు వేసిన తర్వాత మాత్రమే ఆవాలు వేయాలి. ఆవాలు వేసి బాగా హీట్ అయ్యి ఉంటుంది కదా ఆయిల్, అప్పుడు మీరు ఆవాలు వేయగానే అవి బాగా పేలుతాయి ఫటఫటమని. అప్పుడు పేలినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది మీకు టేస్ట్. ఎప్పుడైతే పచ్చిగా ఉందనుకోండి ఆవం మీకు టేస్ట్ అయితే ఉండదు, ఆవం వేసినా కూడా వేస్టే. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ నాలుగు గబ్బాలు తీసుకోండి, వాటిని పీల్ తీసి ఇలా ముక్కలు కోసి వేసుకోండి. ఇట్లా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోండి, సన్నగా చాప్ చేసి దాని ముక్కలు కూడా అయితే యాడ్ చేసుకోండి.
ఈ ఈ కర్రీ మీరు రైస్లో కూడా కలుపుకొని అన్నం కర్రీలాగా తినేసేయచ్చండి ఈ ఫ్రై. లేదు అంటే పప్పుచారులో ఎట్లయినా మీరు టూ ఇన్ వన్ ఎలా అయినా ఉపయోగించవచ్చు. ఆ విధంగా అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా అయితే మీరు ఎగ్జాక్ట్లీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మీకు పెళ్ళిళ్ళలో వాటిల్లో కూడా ఇటువంటి ఫ్రై చేస్తూ ఉంటారండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఒక నాలుగు పచ్చిమిరకాయలు తీసుకోండి. ఆ పచ్చిమిరకాయలు కూడా అయితే యాడ్ చేసుకోండి. ముక్కలు కోసి కరివేపాకు కూడా ఒక గుప్పుడు కరివేపాకు వేసేయండి. ఆరోగ్యకరమైన కరివేపాకు ఎంత తిన్నా ఏం పర్వాలేదు. ఒక గుప్పుడు వరకు సన్న ముక్కలు కోసుకొని వేసుకోండి. ఎప్పుడు కూడా కరివేపాకు కరివేపాకుగా అయితే మీరు అస్సలు వేయొద్దండి. ఎందుకంటే దాన్ని తీసి పక్కన పడేస్తే మీరు వేసి ఉపయోగం ఉందా? లేదు కదా. కాబట్టి ఆరోగ్యమైన కరివేపాకు మన కడుపులోకి వెళ్ళాలి అంటే మాత్రం చిన్న చిన్న ముక్కలు కోసి అయితే కరివేపాకు వేసినట్లయితే ఎవ్వరూ దాన్ని కనిపెట్టలేరు, శుభ్రంగా అన్నంతో పాటు మింగేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు మీరు, బాగా తాలింపు వేగిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే ఈ విధంగా వేసుకోండి. ఈ వేయించిన బెండకాయలండి, మనం పచ్చి కూడా వేసుకోవచ్చు కదా అంటారు మీరు. కాదండి, వేయించి వేస్తేనే దీని టేస్ట్ మీరు చూడగలుగుతారు. చాలా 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 మీకు హోటల్ టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. సాల్ట్ సాల్ట్ వచ్చి ఒక అర స్పూన్ వరకు వేసాను. ఇప్పుడైతే మజ్జిగ ఇలా తీసేసి ఖాళీగా అలా ఇచ్చేసి మనం చేసి పెట్టుకున్న పొడి వేసేయండి. మీకు చూపించాను కదా గ్రైండర్లో వేసి ఇంగ్రీడియంట్స్ అవి అనమాట. దాని పొడి అండి ఇది. ఆ పొడి కూడా మీరు ఎక్కువ మెత్తగా అయితే పట్టుకోవద్దండి, కోరుగా అయితే పట్టుకోండి. ఇప్పుడు ఇలా మధ్యలోనే వేగిపోతాయండి, ఎందుకంటే మనకు సెంటర్లో నుంచి ఫ్లేమ్ ఎక్కువ వస్తుంది కాబట్టి అట్లా కొంచెం అలా అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మొత్తం కలిపేసేయండి. ఒక్కసారి తిన్నారంటే వదలలేని బెండకాయ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. దీనికైతే తిరుగులేని కర్రీ. ఈ విధంగా ఎవరైనా చేసుకోవచ్చండి. మీరు రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ కొత్తగా బిగినర్స్ కానీ ఎవరైనా ఈ విధంగా చేసుకున్నారంటే మాత్రం ఈజీగా మళ్ళీ పక్కన ఇంకొక కర్రీ కానీ పప్పుచారు కానీ ఏం లేకుండా అయితే తినేయచ్చండి. చాలా బాగుంటుంది. బెండకాయ అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయాల్సిన బెండకాయ ఫ్రై ఇది. ఎందుకంటే టూ ఇన్ వన్గా కూడా తినవచ్చు మీరు. టేస్ట్లో అంటారా ఇంకా మీరు వందకు రెండు వందల పర్సెంట్ ఇచ్చేయచ్చండి, అలా ఉంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. దీంట్లో పసుపు కూడా వేసుకోండి కొంచెం మీరు. ఒకవేళ ఇంకొంచెం కారంగా మీకు బాగా కావాలి కారం అనుకుంటే ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నాకైతే నేను ఎక్కువ ఎండుమిరపకాయలు వేసాను, ఇంకొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే కారంగా కారంగా తింటే చాలా బాగుంటుంది కదా, అందుకని ఎండుమిరపకాయల కారం ఒకవేళ సరిపోని కారం బాగా తినేవాళ్ళు ఉంటే కొంచెం వేసుకుంటే మాత్రం ఇంకా దీన్నైతే మీరు వదలకుండా తింటారండి. చూడండి ఒకసారి దాని కలర్ కానీ దాని స్ట్రక్చర్ కానీ ఎలా ఉందో, సూపర్ టేస్ట్ అండి. ఇవన్నీ కలర్ ఇవన్నీ తీసి పక్కన పెట్టండి, టేస్ట్ అయితే అదిరిద్ది. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ ఉంటే మాత్రం లాస్ట్లో ఒక నిమ్మకాయ మీరు పిండుకోవచ్చు. నా దగ్గర నిమ్మకాయ లేదు ప్రస్తుతానికి అందుబాటులో కా అందువల్ల కొంచెం చింతపండు ఉంటుంది కదండి, చిక్కగా పిసికి ఒక్క అర టేబుల్ స్పూన్ వరకు చిలకరించాలన్నమాట. అబ్బా సూపర్గా ఉంటుందండి. మీరు ఇంకొంచెం ఇప్పుడు ఒక్క మినిట్ ఆగనివ్వండి. మనం అది వేసాం కాబట్టి ఒక మినిట్. మీరు చింతపండు పులుసు అంటే పులుసులాగా, చేపల పులుసులాగా, బెండకాయ పులుసులాగా పోయక్కర్లేదు. కొంచెం ఒక టేబుల్ స్పూను వరకు అంతే, అర టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ వరకు మీరు అలా చింతపండు పులుసు అలా పోసి ఇలా వేయించారంటే అదిరిపోయే టేస్ట్ని అయితే మీరు చూస్తారండి. సూపర్ సూపర్ టేస్ట్గా ఉండే బెండకాయ ఫ్రై అండి. ఇది మీరు టూ ఇన్ వన్గా ఉపయోగించుకోవచ్చు. తప్పకుండా అయితే మీరు ట్రై చేయాల్సిన కూర. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఈ బెండకాయ ఫ్రైని మీరు ఈరోజే ట్రై చేయండి. ఇది మీకు హోటల్స్లో కూడా ఇస్తారండి. ఇదే సేమ్ ప్రాసెస్లో వాళ్ళైతే తయారు చేస్తారు. ఇంకంతేనండి, బెండకాయ ఫ్రై అయితే మనం అయిపోయింది. ఇప్పుడు మనం దాన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం బెండకాయ ఫ్రైని. మీకు హోటల్స్లో కానీ బయట పెళ్ళిళ్ళలో కూడా వేస్తారండి, ఇట్లాగే చేస్తారు వాళ్ళు. పెళ్ళిళ్ళు అయితే చింతపండు పులుసు కంపల్సరీ వేస్తారు, లేదు అంటే నిమ్మకాయలు పిండుతారండి. అప్పుడే దాని టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రైలో నిమ్మకాయ ఏంటండి, చింతపండు ఏంటండి అనద్దు. ఇది ఒక సీక్రెట్. మీకు హోటల్స్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ వేసే సీక్రెట్ అండి. టేస్ట్ ఎక్కువగా అదిరిపోయే టేస్ట్ వచ్చే సీక్రెట్. తప్పకుండా మీరు యూజ్ చేసి చూడండి. చింతపండు పులుసు కొంచెం వేసిన తర్వాత ఒక మినిట్ టూ మినిట్స్ అయితే వేగనివ్వండి. అప్పుడు మీకు చింతపండు పులుసు ముక్కలు అన్నిటికీ చక్కగా కమ్మగా పుల్లగా అన్ని పట్టుకుంటుంది. చాలా చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకొని కలుపుకొని తినండి. ఒక గిన్నెడు అన్నం అయితే మీరు తినేస్తారు. ఏమంటారు మరి? ట్రై చేస్తారా? మీకు నచ్చిందా? ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ బెండకాయ ఫ్రైని. చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా అయితే ట్రై చేయండి. Thank you watching my video. Bye bye.